ఒకసారి PRAJA VOICE చూద్దాం. PRAJA VOICEలో మొదటగా సిరాచుక్క చూద్దాం. PRAJA VOICEలో మొదటగా సిరాచుక్క. సంతలో మేకల బేరం వలె రాష్ట్రంలో గ్రామ పంచాయతీలను బేరం పెట్టి కొనుక్కోవడం ఏంది సారు? స్థానిక ఎన్నికలలో పౌరులకు దక్కని పౌర హక్కు చట్టం ప్రజాస్వామ్య దేశంలో పైసలతో నడుస్తుందా సారు? గ్రామ ప్రజల గ్రామ ప్రజల మాన అభిమానాలను మదమెక్కి డబ్బుతో కొంటే ఎట్లా సారు? రేపటి తరానికి అధికారులు పాలకులు ఏం మెసేజ్ ఇస్తున్నారు సారు? బలం ఉన్నోడిదే బర్రే అన్నట్టు చేస్తే ఎట్లా సారు అంటున్నాడు. భలే రాసిండే మావాడు. బలం ఉన్నోడిదే బర్రే అన్నట్లు ఉంటే ఎట్లా సారు? రాజ్యాంగ విరుద్ధమైన పనులు చేస్తే రాష్ట్రానికే నష్టం కదా సారు అంటుండు. శాసనసభ్యుడే స్వయంగా ఇరవై లక్షలు ఇస్తా ఏకగ్రీవ ఏకగ్రీవం చేయండి అని మాటలు చెప్తే ఎట్లా సారు? వైన్స్ టెండర్ల లాగా పంచాయతీలను వేరాడికి తెస్తిరి తెస్తిరి కదా సారు. వైన్స్ టెండర్లు ఎట్లేసిందో పంచాయతీ ఎలక్షన్లను కూడా ఘటన తీసుకొచ్చు. లక్షల రూపాయలు ఇచ్చి పదవి కొంటే కఠిన చర్యలు అంటివి కదా సారు. ఎక్కడున్నాయో చెబుతారా సారు? ఎక్కడున్నాయో చెబుతారా సారు? డబ్బుతో మదమెక్కి దోచుకున్నోడికి తుపాకీ ఎక్కుపెట్టిన అన్నలను అనంతలోకానికి పంపి బొబ్బొబ్బొబ్బ డబ్బుతో మదమెక్కి దోచుకున్నోడికి దోచుకున్నోడికి తుపాకీ ఎక్కుపెట్టిన అన్నలను అనంతలోకానికి పంపి రాక్షస రాజ్యానికి శ్రీకారం చుడుతున్నారా సారు? ఓ యువతరమా మేలుకో, ఎవడైతే డబ్బు పెట్టి గ్రామాన్ని కొంటా అంటాడో వాడి నాలిక తీసేయి, నీ గ్రామాన్ని నువ్వే నీ గ్రామ నీ గ్రామాన్ని నువ్వే నీ గ్రామ రక్షకుడివి నిలబడు, రక్షకుడివి అయి నిలబడు అంటూ మరి నాగిరెడ్డి కేరళి, మా నాగిరెడ్డి అన్న జబర్దస్త్ రాస్తాడా? వికారాబాద్ జిల్లా సూపర్ అన్న, సూపర్. ప్రజాస్వామ్యాన్ని కూని కూని చేస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని కంప్లీట్గా ప్రజాస్వామ్య దేశంలో పైసలతో నడుస్తుందా? మరి రాజ్యాంగానికి విరుద్ధంగా చేస్తా ఉన్నారు ఈ పాలకులు. మీరే ఇరవై లక్షలు ఇస్తాం ఏకగ్రీవాలు చేయండి అంటే మరి మీ సర్పంచ్ గిరి ఏకగ్రీవం చేస్తే మీ ఎమ్మెల్యే గిరి ఎందుకు ఏకగ్రీవం కావట్లేదు? ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం కదా ఇది. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్లేయాలి కదా, ప్రజలు ఓట్లేసి కొనుక్కోవాలి కదా. ఏ కాంట్రాక్టర్ అయితే ఊర్లలోకి పోయి ఎవడు పైసలు పెడితే వాడే సర్పంచ్ అంటే ఎటుపోతుంది వ్యవస్థ? ఒక్కసారి ఆలోచించండి. ఎవడైతే ఈ ఏకగ్రీవాలు చేసే దరిద్రులను చెప్పులతో కొట్టి చంపండి, చెప్పులతో కొట్టి చంపండి, బాజాబ్తో చెప్తున్నాం. అరే ప్రజాస్వామ్యంలో ఓటు చాలా వజ్రాయుధం రా నాయన. ఆ వజ్రాయుధాన్ని డబ్బులు పెట్టి కొంటా ఉన్నారు, ఆన్ రికార్డులో డబ్బులు పెట్టి కొంటా ఉన్నారు, ఆఫ్ రికార్డులో పైసలు చోట్లు వేసుకుంటున్నారు. జబర్దస్త్ రాసింది మావాడు.